హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు గాను నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ exam మే ఐదో తేదీ ఆదివారం, అంటే నిన్న జరగటం జరిగింది. ఎంట్రన్స్ exam రాసి బయట వస్తున్న విద్యార్థుల యొక్క ఒపీనియన్ని నేను మీకు వీడియో పెట్టాను. పేపర్ సరళి ఏ విధంగా ఉంది, ఏ ఏ పేపరు exam ఎలా రాశారు, విద్యార్థుల యొక్క అభిప్రాయాలు తెలుసుకుని వాళ్ళు ఆ ఎగ్జామ్పై ఏ విధంగా స్పందించారు అనేది నిన్న క్లియర్గా విద్యార్థుల యొక్క ఒపీనియన్ మీరు చూశారు. డైరెక్ట్గా విద్యార్థుల నుండే పేపర్ సరళి గురించి పెట్టాను. కానీ ప్రతి విద్యార్థి కూడా వాళ్ళు ఎలా చదివి ఉంటారు, వాళ్ళ ర్యాంకింగ్ ఏ విధంగా ఉంది కాలేజీలో, దాన్ని బట్టే టాపర్స్ వచ్చేసి ఆటోమేటిక్గా పేపర్ ఈజీనే అంటారు. యావరేజ్గా ఉన్నోళ్ళు మాకు ఆ పేపర్ కష్టం, ఈ పేపర్ కష్టము అని అంటారు. కొంతమంది ఫిజిక్స్లో కష్టంగా ఉండొచ్చు, కొంతమందికి బయాలజీ కష్టంగా ఉండొచ్చు, కొంతమందికి కెమిస్ట్రీ కష్టంగా ఉండొచ్చు. కానీ పేపర్ సరళి ఏ విధంగా ఉంది, విద్యార్థుల ఒపీనియన్ మనం పక్కన పెట్టి నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్కి పేపర్ ఏ విధంగా ఇచ్చారు, అధ్యాపకులైతే అంటే లెక్చరర్స్ కరెక్ట్గా చెప్పగలరు. లెక్చరర్స్ ఒపీనియన్ కూడా నిన్న నేను తీసుకోవటం జరిగింది. లెక్చరర్స్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత పేపర్ ఏ విధంగా ఉంది, మనం దానిపైన కనుక మనం విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి తెలియజేయాల్సి వస్తే ముఖ్యంగా బయాలజీ పేపర్ గురించి ముందుగా మనం డిస్కస్ చేయాలి. బయాలజీలో బాటనీ పేపరు కొద్దిగా టఫ్గా ఇచ్చారు అని అధ్యాపకులు చెప్పుకొచ్చారు. జువాలజీ పేపర్ యాజ్ it ఈజ్గా ఈజీగానే ఉంది. బయాలజీ మొత్తానికి గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరం పేపర్ సరళి కొద్దిగా ఈజీగా ఉంది అని చెప్పడం జరిగింది. కెమిస్ట్రీ గురించి కూడా మనం అడగటం జరిగింది. కెమిస్ట్రీ పేపర్ కూడా ఈసారి అన్న లా గత సంవత్సరంతో పోల్చుకుంటే చాలా ఈజీగా ఉంది, బాగా ఇచ్చారు పేపరు, విద్యార్థులు స్కోర్ చేసేందుకు అవకాశం ఉంది అని అధ్యాపకులు చెప్పటం జరిగింది. ఇక ఫిజిక్స్ పేపర్ విషయానికి వస్తే ఫిజిక్స్ పేపర్ సరళి కొద్దిగా కష్టంగానే ఉంది అని అధ్యాపకులు కూడా చెప్తున్నారు. క్లాసులో ఎవరైతే టాపర్స్గా ఉంటారో టాపర్స్ విద్యార్థులందరూ కూడా ఫిజిక్స్ బాగానే ఆ సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు బాగా చేసి ఉంటారు. కానీ యావరేజ్ స్టూడెంట్సు కొద్దిగా బిలో యావరేజ్గానే మనం తీసుకుంటే ఫిజిక్స్ కష్టంగానే పేపర్ వచ్చింది. గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఫిజిక్స్ పేపర్ టఫ్గా ఉంది అనేది అధ్యాపకులు చెబుతున్నారు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు ఈ వీడియో ద్వారా తెలిసే తెలియజేసేది ఏమిటంటే, ఈ సంవత్సరం పేపర్ సరళి గత సంవత్సరం కంటే కూడా కొద్దిగా మధ్యస్థం నుండి కఠినంగా ఫిజిక్స్ పేపర్ను బట్టి ఉంది అని మనం చెప్పుకోవాలి. మధ్యస్థం నుండి అంటే కొద్దిగా అబోవ్ యావరేజ్ నుండి కొద్దిగా డిఫికల్ట్గా ఉందని చెప్పుకోవాలి. కెమిస్ట్రీ, బయాలజీ ఈజీగా ఉండటం, ఫిజిక్స్ కొద్దిగా కష్టంగా ఉండటం ఈ సంవత్సరం పేపరు సరళిని మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవచ్చు. అదేవిధంగా నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ exam ఐదు వందల యాభై ఏడు సెంటర్లలో ఈ సంవత్సరం జరిగింది. పద్నాలుగు అవుట్ ఆఫ్ స్టేషన్లో, దేశానికి వెలుపల పద్నాలుగు సెంటర్లలో exam జరగటం జరిగింది. ఇరవై నాలుగు లక్షల మంది పైనే ఈ exam నిన్న రాయటం జరిగింది. ఏపీలో సుమారు డెబ్బై వేల మంది వరకు పైనే నీట్ యూజీ రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ exam రాయటం జరిగింది. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించేది ఏమిటంటే cutoff పెరుగుతుందా తగ్గుతుందా? ఎప్పుడైనా కానీ cutoff అనేది ప్రతి సంవత్సరం కూడా కాంపిటీషన్ ఉంటుంది అని అయితే నేను అంటాను. ప్రతి సంవత్సరం విద్యార్థులు, క్వాలిఫైడ్ విద్యార్థుల సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. గత సంవత్సరం క్వాలిఫైడ్ విద్యార్థులు దాదాపు పదకొండు లక్షల తొంభై తొమ్మిది వేల మంది ఉంటే అంతకుముందు సంవత్సరం తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేలు ఉన్నారు. అంతకుముందు సంవత్సరం ఏడు లక్షల మంది ఉన్నారు. అంటే ఏడు లక్షల నుండి తొమ్మిది తొమ్మిది లక్షల తొంభై వేలకి, తర్వాత గత సంవత్సరం పదకొండు లక్షల తొంభై తొమ్మిది వేలకి క్వాలిఫైడ్ విద్యార్థుల సంఖ్య పెరిగింది. ఏపీలో అరవై ఎనిమిది వేల ఐదు వందల మంది exam రాస్తే గత సంవత్సరంలో నలభై రెండు వేల రెండు వందల యాభై మంది వరకు క్వాలిఫైడ్ అయ్యారు. తెలంగాణలో కూడా దాదాపు నలభై రెండు వేల మంది క్వాలిఫై కావడం జరిగింది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులకు నేను తెలియజేసేది ఏమిటంటే, ఎంతమంది విద్యార్థులు ర్యాంకింగ్ ఎంత ఎంత వచ్చింది, మనం రిజల్ట్ వచ్చిన తర్వాత కరెక్ట్గా ఆ ర్యాంకింగ్ను బట్టి కూడా మనం cutoff అనేది తెలుసుకోవచ్చు. విద్యార్థులు ఆ ఎంతమంది క్వాలిఫైడ్ మెంబర్స్ ఉంటారో ఆ క్వాలిఫైడ్ మెంబర్స్లో ఎంతెంత ర్యాంకింగ్ వాళ్ళకు వచ్చింది అనే దీనిపైన cutoff అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం cutoff అనేది కొత్త కాలేజీలు, కొత్తగా ఏపీలో ఐదు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. అనంతపూర్లో యాభై సీట్లు, నెల్లూరులో ఇరవై ఐదు సీట్లు, మొత్తం డెబ్బై ఐదు సీట్లు పెరగనున్నాయి. ఆ ఐదు మెడికల్ కాలేజీలు కొత్తగా ఎస్వి ఎస్వియు రీజన్లో మూడు, ఏయు రీజన్లో రెండు కాలేజీలు. ఎస్వియు రీజన్లో పులివెందుల, ఆదోని, మదనపల్లి మూడు కాలేజీలు రా వస్తుండగా, మార్కాపురం, పాడేరు ఏ ఏయూ రీజన్లో కొత్త మెడికల్ కాలేజీలు వస్తున్నాయి. అంటే మొత్తం ఐదు మెడికల్ కాలేజీలు ఏపీలో ఈ సంవత్సరం స్టార్ట్ కానున్నాయి. కొన్ని కొత్తగా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు కూడా వస్తాయి అని అంటున్నారు. మనం మెడికల్ కాలేజీలకు పర్మిషన్ వచ్చిన తర్వాత మనం దీనిపై కూడా పూర్తిగా చర్చించుకుందాం. కాబట్టి cutoff గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అదేలాగా ఉండవచ్చు, లేకపోతే ఐదు మార్కులు ఇంచుమించు ప్రైవేట్ కాలేజీలో cutoff మనం చెప్పేది. ఎందుకంటే cutoff అనేది ప్రైవేట్ కాలేజీలోనే cutoff మనం విశ్లే చెప్పుకుంటాం, ప్రైవేట్ ఏ కేటగిరీలో. కాబట్టి గత సంవత్సరం కంటే ఒక ఐదు మార్కులు ఓపెన్ కేటగిరీలో cutoff ఉండవచ్చు. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ముందు ముందు ఈ పేపర్ సరళి మనకొచ్చే కామెంట్స్, ఎవరెవరు ఏ విధంగా exam రాశారు దానిపైన కూడా మీ ఒపీనియన్ తెలియజేయండి. పేపరు ఏ విధంగా ఉంది అనేది కూడా కామెంట్లో మీరు ఖచ్చితంగా మీ అభిప్రాయాలను తెలియజేయండి. ప్రతి విద్యార్థి మీ అభిప్రాయాలు తెలియజేస్తే మాకొచ్చే కామెంట్స్ని బట్టి ఎంతమంది కాంపిటీషన్ ఉన్నారు, ఏ విధంగా ఉంది అనేది కూడా మేము మళ్ళీ పబ్లిక్కి చెప్పగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ అభిప్రాయాలని పేపర్ సరళిపై, పేపర్ ఏ విధంగా ఉంది, టఫ్గా ఉందా, మీడియంగా ఉందా, ఏ ఏ సబ్జెక్టులో ఎలా రాశారు, మీ కామెంట్లు మీరు పూర్తిగా మీకు తెలిసింది స్టూడెంట్స్ యొక్క అభిప్రాయాలు ఖచ్చితంగా తెలియజేయాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను. జై హింద్.